ఆంధ్రప్రదేశ్లో మీడియా వార్ గురించి మనకు తెలియంది కాదు. అంటే ఒక పక్కన సాక్షి, ఒక పక్కన ఈనాడు ఉండి మధ్యలో ఆంధ్రజ్యోతి కూడా నేను కూడా ఉన్నానంటూ హడావుడి చేస్తుంది. పరస్పర విరుద్ధమైన వార్తలు, ఒకే వార్త గురించి రెండు రకాల డైమెన్షన్స్ పబ్లిష్ చేస్తారు. ఏది నిజమో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. అంటే వాలంటీర్లు తమకు నచ్చిన పత్రికను కొనుగోలు చేయటానికి 200 రూపాయలు ప్రభుత్వ ధనాన్ని కేటాయించటంపై, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేటాయించడంపై ఈనాడు చాలా గుర్రుగా ఉంది. గుర్రుగా ఉందంటే అది number 1 circulation, ABC audit bureau of circulation number 1 స్థానాన్ని నుంచి ఈ ప్రభుత్వ చర్య వల్ల తాను రెండో స్థానానికి దిగజారిపోతానని ఈనాడు భయం పట్టుకుంది. అంటే ఈ రెండో స్థానానికి మొదటి స్థానానికి తేడా ఏమిటంటే, అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చే ప్రముఖ వ్యాపార సంస్థలు అత్యధిక సర్క్యులేషన్ ఉన్న వాటికి 60 to 80% నిధులను కేటాయిస్తాయి. కాబట్టి మిగిలిన అరకొర నిధులు మాత్రమే నెంబర్ 2, నెంబర్ 3 పత్రికలకు వస్తాయి. ఈనాడు పత్రిక తన నెంబర్ 1 స్థానాన్ని కాపాడుకోవటానికి దాదాపు 2-3 దశాబ్దాలుగా విపరీతమైన కృషి చేస్తున్నది. ప్రత్యర్థులను నయానో భయానో దెబ్బతీస్తున్నది. బై హుక్ are crook వారు తమ సర్క్యులేషన్ దాటకుండా చూస్తున్నది. అదే విధంగా ఉదయం పత్రికను దెబ్బతీసింది. మద్యపాన నిషేధ ఉద్యమం పేరుతోటి దాని ఆర్థిక మూలాలను దెబ్బతీసింది. తర్వాత వార్తాపత్రికను దెబ్బతీసింది. వార్తాపత్రికలో సోదరుల తగువ వలన దెబ్బతిందా, లేకపోతే ఇక ఆ పత్రికా యాజమాన్యం అత్యాశ వల్ల దెబ్బతిందా, అదంతా వేరే చర్చ. అయితే సాక్షి వచ్చిన తర్వాత రియల్ థ్రెట్ అనేది దీనిని సాక్షిని దెబ్బతీయటానికి కోర్టుల్లోనూ ఇతర మార్గాల్లోనూ చాలా ప్రయత్నం చేసింది. ఆర్థిక మూలాలను దెబ్బతీయటానికి ఈనాడు ప్రయత్నం చేసింది. అయినా వారి వల్ల కాలేదు. జగన్మోహన్ రెడ్డి హిమాలయ పర్వతంలాగా గట్టిగా నిలబడటం వల్ల రామోజీరావు గారు ఎత్తుగడలు పారలేదు. అది నెంబర్ 1 స్థానాన్ని దాదాపు దాటుతుంది అన్న పరిస్థితుల్లో రాష్ట్ర విభజన జరిగింది. ఇక రకరకాల పరిణామాలు జరిగాయి. ఇక రాజశేఖర రెడ్డి గారు మరణించడము, జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టడము, మళ్ళీ తర్వాత రాష్ట్ర విభజన జరగటము, ఇవన్నీ పరిణామాల వల్ల ఈనాడు తన ఆధిపత్యాన్ని కొనసాగించింది. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మళ్ళీ నెంబర్ 1 టార్గెట్ ని ఎట్లా రీచ్ కావాలనేది అకుంఠిత దీక్షతో ప్రయత్నం చేస్తున్నాడు. దాదాపు దగ్గర దగ్గరగా వచ్చినట్టు చెప్తున్నారు. ఈ 200 రూపాయల వాలంటీర్లకు బట్టి ఇచ్చినప్పుడు వారిలో అత్యధికులు సహజంగానే సాక్షి పత్రికను కొంటారు. సాక్షి పత్రికను కొనుగోలు చేయటం వల్ల తమ నెంబర్ 1 సర్క్యులేషన్ అవుతుందని ఈనాడు భయపడుతుంది. అందువల్లనే కోర్టులకు ఎక్కింది. కోర్టుల్లో చాలా కాలంగా దాదాపు 2 సంవత్సరాలుగా ఈ వివాదం నడుస్తున్నట్టుంది. దీని గురించి కోర్టుల్లో ఇటీవల వచ్చిన తీర్పు గురించి ఎటువంటి ఈనాడు పత్రికలో హైదరాబాద్ ఎడిషన్ లో ఏమి రాయలేదు. సాక్షిలోను ఆంధ్ర జ్యోతిలో మాత్రము ఈ వార్త వచ్చింది. తనకు సానుకూలంగా వచ్చి ఉంటే ఈనాడు పత్రిక ఈ వార్తను ఇలాగ ప్రొజెక్ట్ చేయకుండా ఉండేది కాదు అని నేను భావిస్తున్నాను. ఇతర పత్రికలు ఎక్కడా రాలేదు, సాక్షిలోనూ వచ్చింది, ఆంధ్రజ్యోతిలోనూ వచ్చింది. ఈ పరస్పర విరుద్ధమైన కథనాలు రావటానికి కారణం ఏమిటో ఎవరికి వాళ్ళు ఊహించవచ్చు. దాని వివరాలను కొంచెం అందజేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. సాక్షి దినపత్రిక తన సర్క్యులేషన్ పెంచుకునేందుకు అధికార దుర్వినియోగం పాల్పడుతున్నదంటూ ఈనాడు అడ్డగోలుగా చేస్తూ వచ్చిన ఆరోపణలు అసత్యమని ఢిల్లీ హైకోర్టు సాక్షిగా తేలిపోయాయి. ఇది సాక్షి కథనం. వాలంటీర్లు విస్తృత సర్క్యులేషన్ కలిగిన ఏ దినపత్రికనైనా కొనుగోలు చేయవచ్చునంటూ ప్రభుత్వం జీవో జారీ చేయగా దీనివల్లే సాక్షి సర్క్యులేషన్ అమాంతం పెరిగిపోయిందంటూ ఈనాడు ప్రమాణపూర్వకంగా చెప్పిన మాటలు శుద్ధ అబద్ధమని audit bureau of circulation Delhi హైకోర్టుకు సమర్పించిన గణాంకాలు వెల్లడించాయి. నిజానికి ఈ జీవో రాకముందే ఈనాడు పత్రిక సర్క్యులేషన్ పడిపోవటము, సాక్షి సర్క్యులేషన్ పెరగటము జరిగింది. దీని మీద Swetchha Media ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చింది. అందులో దాదాపు 1,00,000 మంది వరకు చూశారు. 84,000 ప్లస్ అంతమంది చూసి ఉండొచ్చు, తర్వాత కొంతమంది చూసి ఉండొచ్చు. కాబట్టి ఈనాడు సర్క్యులేషన్ తగ్గటానికి అన్పాపులర్ స్టాండ్స్ తీసుకోవడము, చంద్రబాబు లాంటి అన్పాపులర్ సపోర్ట్ చేయడమే కారణమని మనం అప్పట్లో చెప్పాము. అలాగే ఈ సర్క్యులేషన్ ఇలా పెరగడం అనేది రానున్న అంటే ఎన్నికలకు ముందు 2019 ఎన్నికల ముందే ఇచ్చినట్టు గుర్తు నాకు. రానున్న రాజకీయ మార్పులు లేకపోతే పంచాయతీ ఎన్నికల్లో రానున్న మార్పులు, నేను కూడా పంచాయతీ ఎన్నికల ముందు ఇచ్చాను. ఆ పంచాయతీ ఎన్నికల స్థానిక సంస్థల్లో అపూర్వమైన విజయాన్ని మూటగట్టుకోబోతున్నది వైసీపీ అని కూడా చాలా స్పష్టంగా చెప్పాము. అంటే ఇది సర్క్యులేషన్ వార్ అనేది, సర్క్యులేషన్ పెరగటం అనేది రాజకీయ మార్పులతో ఇండికేట్ అవుతుంది. ఆనాడు అదే నేను చెప్పాను, ఈనాడు అది రుజువైంది. ప్రభుత్వ జీవో వల్ల సాక్షి నిజంగానే లబ్ధి పొంది ఉంటే ఆ పత్రిక సర్క్యులేషన్ మిమ్మల్ని దాటిపోయి ఉండాలి కదా, మరి ఏబీసీ గణాంకాలు మరో రకంగా ఉన్నాయి కదా అంటే హైకోర్టు ధర్మాసనం సూటిగా సంధించిన ప్రశ్నలకు ఈనాడు వద్ద సమాధానం లేకుండానే పోయింది. ఇది ఢిల్లీ హైకోర్టుకు సంబంధించిన నివేదిక, రిపోర్ట్. సాక్షి సర్క్యులేషన్ విషయంలో తన ఆరోపణలు నిజం లేదని తేలటంతో చేసేదేమీ లేక ఈనాడు వెనక్కి తగ్గింది. హైకోర్టు సైతం సాక్షి సర్క్యులేషన్ గణాంకాలను ప్రచురించేందుకు అనుమతినిచ్చింది. దీంతో చేసేదేమీ లేక సాక్షి సర్క్యులేషన్ గణాంకాలను ప్రచురించకుండా ఏబీసీని నిరోధించాలంటూ దాఖలు చేసిన అనుబంధ వ్యాజ్యాన్ని ఈనాడు ఉపసంహరించుకుంది. అంటే ABC figures, audit bureau circulation figures వాణిజ్య ప్రయోజనాల కోసం ఎంత ఇంపార్టెంట్ అనేది ప్రేక్షకులు గుర్తించాల్సి ఉన్నది. విస్తృత సర్క్యులేషన్ ఉన్న ఏ దినపత్రికైనా కొనుక్కునేందుకు వాలంటీర్లకు అనుమతిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాలు చేస్తూ ఈనాడు దాఖలు చేసిన ప్రధాన వ్యాజ్యంలో తదుపరి విచారణను ఏప్రిల్ 25కు వాయిదా వేసింది. ఈ మేరకు ఢిల్లీ హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి ఏసీజే జస్టిస్ మన్మోహన్, న్యాయమూర్తి జస్టిస్ మన్మీత్ ప్రతీమ్ సింగ్ అరోరా ధర్మాసనం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఇది సాక్షిలో వచ్చిన కథనం. మన ఆంధ్రజ్యోతిలో ఏం కథనం వచ్చిందో చూద్దాం. శీర్షిక ఏం పెట్టారంటే, సాక్షిలో పెట్టిన శీర్షిక ఏంటంటే హైకోర్టు సాక్షిగా తేలిపోయిన ఈనాడు అసత్య ఆరోపణలు. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో ఏం రాశారో చూద్దాం. పత్రికల కొనుగోలుకు ప్రజాధనమా? ప్రజాస్వామ్య దేశంలో ఇలాంటి జీవోలు సరికాదు, తక్షణమే ఉపసంహరించుకోండి. ఏపీ ప్రభుత్వానికి ఢిల్లీ హైకోర్టు ఆదేశం. ఆదేశమా, సూచన, తీర్పా అనేది చాలా స్పష్టంగా లేదు. అది వార్తలు ఏ విధంగా రిపోర్ట్ చేశారో చూద్దాం. జగన్ ప్రభుత్వానికి ఢిల్లీ హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. పత్రికల కొనుగోలుకు ప్రజాధనాన్ని ఎలా వినియోగిస్తారంటూ న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. తక్షణమే ఈ జీవోను నిలిపివేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచించింది. హెడ్డింగ్ లోనేమో ఆదేశించింది అన్నాడు, ఇక్కడ సూచించింది అంటున్నాడు. సీఎం జగన్ సొంత పత్రికను కొనుగోలు చేయడానికి వాలంటీర్లకు నెలకు 200 చొప్పున ఇచ్చేందుకు జీవో ఇచ్చారని ఉషోదయ పబ్లికేషన్ ఆంధ్ర హైకోర్టులో పిటిషన్ వేసింది. జగన్ సొంత పత్రిక కొనుగోలు చేయమని జీవో ఇవ్వలేదు. అత్యధిక సర్క్యులేషన్ ఎక్కువ, ప్రజాభిమానం ఉన్న పత్రికలను కొనుగోలు, ఏ పత్రిక అయినా కొనుగోలు చేయవచ్చునని పత్రిక ప్రభుత్వం జీవో ఇచ్చింది. ఆ జీవో ప్రకారం ఎవరికి ఇష్టం వచ్చిన పత్రికను వారు కొనుగోలు చేయవచ్చు. కాకపోతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాసే పత్రిక ఈనాడు పత్రిక కానీ ఆంధ్రజ్యోతి పత్రిక కానీ సహజంగానే వాలంటీర్లు ఎంకరేజ్ చేయకుండా తమకు నచ్చిన సాక్షి పత్రికని కొనుగోలు చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందులో ఎటువంటి సందేహము లేదు. అయితే ప్రభుత్వానికి అనుకూలంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పు ఇచ్చింది. దీనిపై ఉషోదయ పబ్లికేషన్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. గత ఏడాది ఏప్రిల్ 17న కోర్టు విచారించింది. కేసును ఢిల్లీ హైకోర్టుకు బదిలీ చేసింది. నిరుడు జూలై నుంచి అక్కడ విచారణ జరుగుతోంది. ఈ పిటిషన్ పై బుధవారం ఢిల్లీ హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ మన్మోహన్ సింగ్ నేతృత్వంలో ధర్మాసనం విచారణ చేపట్టింది. పరిపక్వ ప్రజాస్వామ్యంలో ఇలాంటి జీవోలు అవసరం ఇవ్వటం ఏమిటని ప్రశ్నించింది. ప్రజాధనంతో దినపత్రికలు కొనుగోలు చేయాలని ఆదేశాలు ఏమిటని ఆగ్రహం వ్యక్తం చేసింది. అంటే ఇది ఎంత రిపోర్టర్ గారి కవిత్వం అయి ఉండదు. ఇలాంటి జీవోలు ఇచ్చి సర్క్యులేషన్ పెంచుకోవాలన్న ప్రయోజనం కూడా నెరవేరలేదు కదా అని వ్యాఖ్యానించింది. ప్రజాస్వామ్య దేశంలో ఇలాంటి ఉత్తర్వులు జారీ చేయడం సరికాదని వాటిని తక్షణమే ఉపసంహరించుకోవాలని సూచించింది. కాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి వాలంటీరుకు నెలకు 200 ఇవ్వటం ద్వారా సాక్షి సర్క్యులేషన్ పెరిగిందని, అందుకే ఆడిట్ నివేదిక ఇవ్వకుండా ఆపాలని ఆడిట్ బ్యూరో ఆఫ్ సర్క్యులేషన్ ఏబీసీని ఆదేశించాలని కోరుతూ ఉషోదయ పబ్లికేషన్ ఈ నెల 13న మరో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై ఆ మర్నాడు హైకోర్టు విచారణ జరిపింది. అంటే ఢిల్లీ హైకోర్టు ఈ నెల 27వ తేదీ వరకు ఆడిట్ నివేదిక విడుదల చేయొద్దని, దాన్ని సీల్డ్ కవర్లో తమకు సమర్పించాలని ఆదేశించింది. దీనిపైన బుధవారం జస్టిస్ మన్మోహన్ నేతృత్వంలో ధర్మాసనం విచారణ జరిపింది. నేటికి పిటిషనర్కు చెందిన దినపత్రికే సర్క్యులేషన్లో మొదటి స్థానంలో ఉందని ఏబీసీ తన నివేదికలో తెలిపింది. అంటే ఈనాడు పత్రికే అగ్రస్థానంలో ఉంది. దీంతో అంటే రెండింటి మధ్యన గ్యాప్ బాగా తగ్గిపోయి ఉండవచ్చు. అది అంటే క్రమంగా ఈనాడు పత్రికను అధిగమిస్తుందేమో సాక్షి అన్న భయం ఈనాడుకు ఎప్పుడు ఉన్నది, ఇప్పుడు ఉన్నది, భవిష్యత్తులో కూడా ఉంటుంది, ఎప్పటికైనా దాటే అవకాశం కూడా ఉన్నది. సరే, ఆంధ్రజ్యోతి ఏం చెప్పిందో చూడండి. దీంతో ఆ పిటిషన్ ఉపసంహరించుకోవాలని ఉషోదయ పబ్లికేషన్ తరఫు న్యాయవాదులకు ధర్మాసనం సూచించింది. వారు అంగీకరించడంతో ప్రస్తుత వివరాలు బహిరంగపరిచేందుకు ఏబీసీ కోర్టు అనుమతి ఇచ్చింది. అంటే audit bureau of circulation figures బహిర్గతం కానున్నాయి. దాని ద్వారా మనకి ఆ గ్యాప్ ఈనాడుకి సాక్షికి ఎంత గ్యాప్ ఉన్నదో మనకి అర్థం అవుతుంది. అంటే ఏదేమైనా రామోజీరావు తనంతటి మరి ప్రత్యర్థి ఉండటాన్ని భరించలేడు, క్షమించలేడు, సహించలేడు. అంటే ఆయనకి ఏంటంటే ప్రతి దాంట్లో నేనే నెంబర్ 1 ఉండాలి అనేది కోరిక, బలమైన కోరిక ఉండవచ్చు. దానికి ఆయన అనుసరించిన మార్గాలు మాత్రము చాలా చాలా ప్రశ్నార్థకము, విమర్శలకు గురయ్యాయి. అంటే ఈ ఆధిపత్యాన్ని ఎంతకాలం మరి ఆయన జీవించి ఉన్నంతకాలం ఉంటుందా? ఆయన జీవించి ఉండగానే రెండో స్థానానికి ఈనాడు పడిపోతుందా లేదా అన్నది కాలమే చెప్తుంది.